గ్యారేజ్ కార్మికులకు ఇచ్చినటువంటి సర్క్యులర్ అమలు చెయ్యాలి. ఏదైతే ఈహెచ్ఎస్ ఏదైతే పాత పద్ధతిలో వైద్య సౌకర్యం అమలు చెయ్యాలి, పాత పద్ధతిలో వైద్య సౌకర్యం. నైట్ అవుట్ ఏదైతే జీవో ఉందో ప్రతి రోజుకి నూట యాభై వచ్చే విధంగా సర్క్యులర్ అమలు చేయాలి. Night out circular government G O ప్రకారము మహిళా కార్మికుల గవర్నమెంట్ ఇచ్చిన జీవో ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలి. మహిళా కార్మికుల గవర్నమెంట్ జీవో ప్రకారము మహిళా కార్మికుల గవర్నమెంట్ జీవో ప్రకారము ఆఫీస్ సిబ్బందిపై పెంచిన పనివారం వెంటనే ఆఫీస్ సిబ్బంది పెంచిన పనివారం వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. ఆఫీస్ సిబ్బందిపై
ఉంటాయి. దాని మీద గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇదేని ప్రభుత్వం ఎవరైతే చంద్రబాబు గారి నేతృత్వంలో, అప్పుడు ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారి నేతృత్వంలో కమిటీ వేసి నాడు ఉన్నటువంటి మాలకొండయ్య గారు చైర్మన్ గారి అధ్యక్షతన, ఆర్టీసీలో ఉన్నటువంటి ఎండీ గారి అధ్యక్షతన దాదాపు ఐదు మంది ప్రతినిధులు ఎన్ఎంఏ నుంచి, అదేవిధంగా ఐదు మంది ప్రతినిధులు ప్రభుత్వ సంస్థ అధికారుల నుంచి వేసి ఒక నివేదిక సమర్పించిన తర్వాత ఒకటి బార్ ఎయిటీన్ ఏదైతే ఉందో క్రమశిక్షణా చర్యలు తీసుకునేటప్పుడు పారదర్శకంగా ఏ కేసుకు ఏ మేరకు పరి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని వన్ బార్ ఎయిటీన్ రూపొందించిన తర్వాత ఆ మేరకు దాన్ని పరిష్కారం చేయాల్సినప్పటికీ కూడా తర్వాత దాన్ని మార్చి వన్ బార్ ఎయిటీన్గా మార్ మార్పులు చేసినప్పటికీ కూడా దాన్ని అమలు చేయకుండా ఆర్టీసీ ఉద్యోగులను వందలాది మంది ఉద్యోగులు ఈరోజు రిమూవ్ అవుతున్నారు, సస్పెన్షన్ గురవుతున్నారు, తీవ్రమైన పనిష్మెంట్ అనుభవిస్తున్నారు. మరి వాటన్నిటిని కూడా గతంలో కూడా లాస్ట్ జరిగిన శాసనసభ సమావేశాల్లో కూడా గౌరవ ఎవరైతే శాసనసభ్యులు, అదేవిధంగా బీజేపీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్ష పార్టీ ఉపాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, శాసనసభ నాయకులు ఎవరైతే ఉన్నారో విష్ణుకుమార్ రాజు శాసనసభలో డిస్కస్ చేసిన మేరకు దాన్ని గౌరవ ఎండీగా ఆదేశాలు ఇచ్చి ఒకటి బార్ నైన్టీన్ ఏదైతే ఉందో క్రమశిక్షణ చర్యలు తీసుకునే ముందు ఒకటి బార్ నైన్టీన్ అమలు చేయమని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కింద అధికారులు అమలు చేయట్లేదు. కాబట్టి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ ఉన్నతాధికారి ఎండీ గారు ఇచ్చినటువంటి ఆదేశం ఏదైతే వన్ బార్ నైన్టీన్ సర్కులర్ అమలు చేయమని ఈ ఆల్ డిప్యూటీస్ మీటింగ్లో నిర్ణయాలు అమలు చేయమని ఏదైతే ఆదేశాలు ఇచ్చి ఉన్నారో వాటిని అమలు చేయకపోతే సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా ఈ సందర్భంగా మీడియా మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవ ఎండీ గారికి కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఒకటి ఒకటి ఇరవై తర్వాత ప్రభుత్వం విలీనమైన తర్వాత ఒకటి ఒకటి ఇరవై తర్వాత ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఆర్టీసీ ఉద్యోగులకు అందరికీ ఆర్టీసీ డిస్పెన్సరీ ద్వారా ఆర్టీసీ ద్వారా మెడికల్ మెడికల్ సౌకర్యం ఉండేది. ప్రభుత్వంలోకి పోయిన తర్వాత ప్రభుత్వంలో పది లక్షల మంది ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, నాలుగు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వారికి ఏ విధంగా వైద్య సౌకర్యం ఉందో మాకు కూడా ఈహెచ్ఎస్ సౌకర్యం ఏర్పాటు చేశారు. మళ్ళీ ఈహెచ్ఎస్ సౌకర్యం ఆర్టీసీ ఉద్యోగులకు ఉపయోగం లేదు కాబట్టి గతంలో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ వైద్యం ఏదైతే ఉందో, పాత వైద్యం ఏదైతే ఉందో వాటిని అమలు చేయాలని అనేక సందర్భాలు విజ్ఞప్తి చేసిన మేరకు గవర్నమెంట్ దగ్గర కూడా కేసు పెండింగ్ ఉంది. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఏపీఎస్ఆర్టీసీ అరౌండ్ the clock పనిచేసే ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వల్ల మెరుగైన వైద్యం లభించదు కాబట్టి పాత వైద్య విధానాన్ని ఆర్టీసీలో పనిచేసే నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులకు అమలు చేసే అవసరం అయితే ఉంది అని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి ఆర్టీసీ అధినేత ఎవరైతే ఉన్నారో ఎండీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఒకటి ఇరవై తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది ఉన్నారు.
ఏడు వేల మంది ఉన్నారు వీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళు, మెడికల్ అండ్ ఫిట్ అయ్యే వాళ్ళు, వాళ్ళందరికీ ఈహెచ్ఎస్ వైద్యం లేదు. అంటే ఈహెచ్ఎస్ వైద్యం రావాలంటే పెన్షనర్ అయి ఉండాలి. పెన్షనర్ కాదు కాబట్టి మాకు వాళ్ళ రిటైర్ అయిన ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వైద్యము లేదు, ఆర్టీసీ వైద్యం లేదు. కాబట్టి దాని మీద ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము మెమరాండం ఇచ్చిన తర్వాత, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే హెల్త్ ఎవరైతే ఉన్నారో కృష్ణబాబు గారికి మెమరాండం ఇచ్చిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవ ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలకు అనుగుణంగా రిటైర్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఒకటి ఒకటి అరవై ఇరవై తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వైద్యంతో పాటు ఆర్టీసీలో డిస్పెన్సరీస్ ద్వారా, ఆర్టీసీలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి విద్యా ఇక్కడ విద్యాధరపురం హాస్పిటల్ ద్వారా అవసరమైన మేరకు వైద్యం చేయాలా. బోత్ అంటే ఈహెచ్ఎస్ వైద్యము, ఆర్టీసీలో ఉన్నటువంటి పాత వైద్యము రెండు కొనసాగించాలని ఇప్పటికి ప్రభుత్వం జీవో ఇచ్చి నాలుగు నెలలు అయినప్పటికీ ఆర్టీసీ యాజమాన్యము ఇప్పటి వరకు అమలు చేయని పరిస్థితి ఉన్నందువలన రిటైర్ అయిన ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది ఎలాంటి వైద్యం దొరకకుండా, కనీసం ట్యాబ్లెట్ కూడా ఏపీఎస్ఆర్టీసీ హాస్పిటల్ ఇవ్వకుండా, ఈహెచ్ఎస్ ద్వారా వైద్యం లభించకుండా అనేక రకాలుగా తీవ్రమైన అనారోగ్య సమస్యలు పాలవుతున్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఆర్టీసీలో నాలుగు వేల మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. ప్రత్యేకించి ఫీల్డ్లో పనిచేసే కండక్టర్స్ ఉన్నారు. ప్రభుత్వంలోకి పోయిన తర్వాత ఆర్టీసీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, మహిళా ఉద్యోగులందరికీ కూడా చైల్డ్ కేర్లు ఇవ్వాలి. నిన్న అందరూ మీరు మీడియాలో చూసే ఉంటారు. ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇప్పుడు నిన్న జీవో కూడా ఇచ్చి ఉన్నారు. ఏం జీవో ఇచ్చి ఉన్నారంటే, ఏదైతే చైల్డ్ కేర్ లీవ్ మహిళా ఉద్యోగులు నాలుగు వేల మంది మహిళా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చైల్డ్ కేర్ లీవ్ ప్రతి ప్రతి మహిళా ఉద్యోగికి ఇద్దరు పిల్లలకు ఇద్దరు పిల్లలు కాకుండా ముగ్గురు పిల్లలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు with in span of fifty ఇయర్స్లో వాళ్ళ ఏజ్ యాభై ఏళ్ళ లోపలే చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వాల్సినప్పటికీ చైల్డ్ కేర్ ఇవ్వని పరిస్థితుల్లో వాళ్ళకు అవకాశాన్ని కోల్పోతున్నారు. కాబట్టి నాలుగు వేల మంది మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇవి న్యాయమైన డిమాండ్స్. ఇవన్నీ మేము కొత్తగా గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, జీతాలు పెంచమని అడగట్లేదు, లేకపోతే ఇతరత్ర ఆర్థికపరమైన డిమాండ్లు పెద్దగా లేవు ఆర్టీసీ ఉద్యోగుల తరఫున. ఆర్టీసీ ఉద్యోగులందరూ సామరస్యంగా ఈ సంస్థను ప్రజలకు సేవలు అందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా ఆర్టీసీ ఉద్యోగులు పనిచేస్తూ ఉంటే ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఆర్టీసీ అధికారులు పనిచేస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా పనిచేస్తున్నారు. కాబట్టి మా న్యాయమైన సమస్యలో మీ ద్వారా ప్రభుత్వమైన జోక్యం చేసుకొని ఈ నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు నిరంతరం అరౌండ్ the clock పనిచేస్తారు. ఆర్టీసీ ఉద్యోగులు పగలనక, రాత్రనక, ఎండనక, వాననక గడియార చక్రం ఎక్కడ తిరుగుతుందో ఆ విధంగా పనిచేసే ఉద్యోగ సమస్య సామరస్యంగా సమస్యల పరిష్కారం చేయకపోతే చలో డిప్యూటీ కార్యక్రమం తర్వాత తదుపరి కార్యాచరణ కూడా రూపొందిస్తాము. ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ గౌరవ మేనేజింగ్ డైరెక్టర్ గారు, రవాణా శాఖ మంత్రి గారు, అదేవిధంగా హెడ్ ఆఫీస్ సెక్రటరియట్లో ఉన్నటువంటి ఈ ఆర్టీసీ సంబంధించినటువంటి ఎవరైతే శాఖ అధిపతులు ఎవరైతే ఉన్నారో, ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జోక్యం చేసుకొని న్యాయమైన ఆర్థిక ఇతర అంశాలు ఏదైతే ఉన్నాయో వాటి సామరస్యంగా పరిష్కారం చేసి ఉద్యోగులందరికీ సస్పెండ్ కాకుండా, రిమూవ్ కాకుండా, ట్రాన్స్ఫర్స్ కాకుండా, అక్రమంగా పనిష్మెంట్స్ ఇవ్వకుండా వన్ బార్ నైన్టీన్ అమలు చేసి ఆర్టీసీలో ఉన్న ఉద్యోగుల యొక్క అన్వెస్ట్ను తొలగించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ పివి రమణారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, A P P T D National Mazdoor Unit Association, Andhra Pradesh. Thank you. మా ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
Srinivasarao, A P P T D National Mazdoor Unity Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రధానంగా ఏపీపీటీడీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా దాదాపు ఆరు నెలల పైబడి మా వీసీ అండ్ ఎండీ గారికి ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఇవ్వడం జరిగింది. స్పందించాల. పాతిక సార్లు మధ్యలో ఏ ఏ సమస్యలు ఇవ్వడం జరిగింది, స్పందించాల. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారిని కలిసి అభినందనలు తెలిపే కార్యక్రమంలో ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ఫైనాన్షియల్ కాకుండా నాన్ ఫైనాన్షియల్ ఏమున్నా సరే మీ ఎండీ గారు చెప్తాను, వాటి పరిష్కారం చేసుకోమని చెప్పడం జరిగింది. మా ఎండీ గారు కూడా స్వయంగా మాతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కార్మికులకు ప్రత్యేక ప్రయారిటీ ఇవ్వండి, వాళ్ళ అహర్నిశలు కష్టపడుతున్నారు, వాళ్ళ సంక్షేమం చూడండి అని ముఖ్యమంత్రి గారు ఈ ప్రజా రవాణా శాఖ రివ్యూ అప్పుడు చెప్పారు అని ఆయన కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మా డిమాండ్ ఏంటంటే ఎక్కడైనా సమస్య వస్తే పరిష్కారం చేయమని అడుగుతాం. ఆర్టీసీ యాజమాన్యమే ఇచ్చినటువంటి సమస్యలు ఏవైతే సర్క్యులర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయమని ఆరు నెలల నుంచి మొత్తుకోవాల్సిన పరిస్థితి. ముఖ్యమంత్రి గారు ఏదైనా సమస్య వస్తే స్పాట్లో పరిష్కారం చేయమంటున్నారు. ఆరు నెలలు చర్చించేటువంటి ఖాళీ లేదు అధికారులకి. ఎంత విడ్డూరం ఆలోచించండి. One bar nineteen two thousand fourteen నైన్టీన్లో అప్పటి గవర్నమెంట్ ఏదైతే కూటమి గవర్నమెంట్ ఉందో ఉద్యోగులకి ఏదైనా కేసులు వస్తే ఈ రకమైన డిసిప్లినరీ చర్యలు తీసుకోండి అని ఇచ్చడం జరిగింది. అందులో సస్పెన్షన్ ఉన్నాయి, రిమూవ్స్ ఉన్నాయి, ఇంక్రిమెంట్ పనిష్మెంట్లు ఉన్నాయి. అమలు చేయమని సర్క్యులర్ ఫోర్స్లో ఉండగా ఇవాళ కింద స్థాయి అధికారులు అమలు చేయకపోతే అన్రెస్ట్ వస్తే పరిష్కారం చేయవలసినటువంటి కేంద్ర కార్యాలయంలో పరిష్కారం చేయకపోగా ఒక్కో డిపోలో అరవై డెబ్బై రోజులు నిరాహార దీక్ష కూర్చుంటాం ఎంతవరకు సమంజసం అనేది ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా మనం చేస్తున్నాం. రెండో అంశం, ఇవాళ సిక్కు అనారోగ్యం వచ్చి సిక్కుగా చేస్తే ఆ వర్కర్కి జీతం ఇవ్వండి, కమ్యూటేషన్ ఇవ్వండి అని ఎండీ గారు సర్క్యులర్ ఇచ్చారు. మేము అడిగింది ఎండీ గారు ఇచ్చారు సర్క్యులర్, దాన్ని ఏ డిపోలో కూడా అమలు చేయకుండా దాని మీద షార్ట్ షీట్లు ఇస్తున్నారు. మహిళా ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఇవన్నీ అమలు చేయండి అని ఏ ఏ సర్క్యులర్స్ ఉన్నాయో ఇచ్చే ఇవ్వడం జరిగింది. అవి అడిగితే డిపోలు అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఇవాళ ఎక్కడైనా నిన్న ప్రధానమంత్రి గారు ప్రోగ్రామ్ అయిందండి, దాదాపు మూడు వేల బస్సులు పంపించారు. అక్కడ పంపించినప్పుడు ఎవరైతే స్టాఫ్ ఉంటారో స్పేర్లో ఉండాలో డిపోలు అవైలబిలిటీ ఉంటాం మేము. వాళ్ళు ఎక్కడో చోట వాడుకొని వాళ్ళకి డ్యూటీ ఇవ్వండి అంటే వాళ్ళందరికీ లీవులు వేసేయటం లేదా ఆబ్సెంట్ చేయటం. మేము డ్యూటీకి అవైలబుల్ ఉన్నాం, ఎండీ ఇచ్చిన సర్క్యులరే, దాన్ని అమలు చేయలేనటువంటి పరిస్థితి.
ఇవాళ పత్తి ఏదైతే ఫెయిల్యూర్స్ సంబంధించి వెహికల్స్ చాలా కాలమైంది కొని కొత్త వెహికల్స్ కొనండి అని మొత్తుకుంటున్నాం. కొత్త వెహికల్స్ కొనకుండా వచ్చేటువంటి ఆర్జీసీ ఏమిటంటే వాటి మీద స్పేర్ పార్ట్స్ సరిగా లేక, టూల్స్ సరిగా లేక, కండిషన్ లేక, గ్యారేజ్ వాళ్ళు చేసేట్లు వచ్చినటువంటి పొరపాట్లకి చెక్ చేసినటువంటి అధికారులే సర్టిఫై చేస్తూ మళ్ళీ గ్యారేజ్ స్టాఫ్ ఛార్జ్ షీట్లు పనిష్మెంట్లు ఇస్తున్నారు. మేము కోరుకునేది న్యాయమైన డిమాండ్, ఎండీ గారు ఇచ్చిన సర్క్యులర్ ఏదైతుందో దాన్ని అమలు చేయమని కోరుకుంటున్నాం. దాని గురించి ఇప్పుడు ఐదు దఫాల ఉద్యమం ఇచ్చిన రెండు నెలల నుంచి సామరస్యపూర్వకంగా మా బయట బయట చేస్తున్నాం మేము. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? అధికారులు మేము బలవంతంగా సమ్మెలోకి వెళ్ళాలనే, సమ్మె చేస్తేనే పరిష్కారం చేద్దామనే, లేకపోతే నాన్ కోఆపరేషన్ చేస్తే పరిష్కారం చేద్దామనే, ప్రజలకు అసౌకర్యం చేస్తే పరిష్కారం చేద్దామనే, సాఫ్ట్గా వెళ్తే మాట్లాడరా, డిస్కస్ చేయరా, ఏ ప్రభుత్వ డిపార్ట్మెంట్లో వీళ్ళు ఉందా, అసలు మేము ప్రభుత్వ ఉద్యోగులమా ఆర్టీసీ ఉద్యోగులు మాకు అర్థం కాదు. నిన్నగాక మన అధికారులు ప్రమోషన్స్ ఇచ్చారు. నాలుగు సంవత్సరాల నుంచి ఆర్టీసీ కార్మికులు సామాన్య శ్రామికు కండక్టర్ డ్రైవర్ లాంటి వాళ్ళకి ప్రమోషన్ లేదు ఈ రోజు వరకు. ప్రమోషన్ వస్తే రెండు ఇంక్రిమెంట్లు కలిపి రిటైర్ అయితే గ్రాట్యుటీ కానీ మిగతా పే స్కేల్ అడ్జస్ట్మెంట్ కానీ అలవెన్సెస్ కానీ అన్ని పెరగడానికి అవకాశం ఉంది. కానీ వాళ్ళు అది కూడా లేనటువంటి ఫోర్ ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నాం మేము. కానీ అధికారులు పర్మిషన్ ఇచ్చారు. మేము ఇవ్వాలి వద్దని అంటున్నా, మంచిదే. కానీ కార్మికులకు సంబంధించిన ఫైల్ ఎందుకు రావట్లా? మీ ఫైల్ ఎందుకు ముందు వస్తుంది? మేము కాదా సంస్థలో పనిచేసుకోవడము, మేము రోడ్డు మీద నాలుగు ఆరు నెలల నుంచి మిమ్మల్ని అడుగుతుంటే ఈ రోజు వరకు ఆ ఫైల్ మూవ్మెంట్ చేయకపోతే ఎవరు మాకు ఎవరు దిక్కు, మాకు ఎవరిని అడగాలి? మేము సంస్థలో పనిచేయట్లేదా? అహర్నిశలో పనిచేస్తున్నాం. ఎనిమిది గంటలు కదండి ఇవాళ, పన్నెండు పద్నాలుగు పదహారు ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తున్నాం మేము. నైట్ అవుట్ ఎలివెన్స్ గతంలో మూడు రోజులు నాలుగు రోజులు కలిపారు. ఇవాళ వన్ ఫిఫ్టీ అడుగుతుంటే ఈ రోజు వరకు రెస్పాన్స్ లేదు మాకు. ప్రభుత్వ పరంగా లీవ్ ఎన్కాష్మెంట్లో పెండింగ్ ఉన్నాయి మాయి. నాలుగు సంవత్సరాల నుంచి లీవులు కట్ చేసేసారు మాకు. ఆర్టీసీ కార్మికులు రోజు లీవులు అయిపోతూ ఆ కట్ అవ్వడం వల్ల జీతాలు పోతాయి మాకు. అయినా సరే పోలీసు వాళ్ళకన్నా ఇచ్చారు, అదృష్టం వాళ్ళకి ఇవ్వడం సంతోషమే. కానీ మాకు రోజుతనక ఎమర్జెన్సీ సర్వీస్కి పనిచేసే మాకు కూడా లీవ్ ఎన్కాష్మెంట్ వాళ్ళు అడుగుతున్నాం. మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి, లీవ్ ఎన్కాష్మెంట్ ఇచ్చి పెట్టండి. డేట్ ఆఫ్ అపాయింట్ ప్రకారం అన్ని ఫైల్ చేస్తున్నారు. ఓల్డ్ పెన్షన్ ఎలిజిబుల్ మేము దాదాపు ఫైవ్ ఇయర్ ట్వంటీ ట్వంటీ నుంచి అడుగుతున్నాం. ఈ రోజు వరకు చాలా టైం ఇచ్చి అడుగుతున్నాం. దయచేసి అవి పరిష్కారం చేసి పెట్టమనండి. కొత్త బస్సులు కొనుగోలు చేయాలి, విద్యుత్ బస్సులు కొనుగోలు చేస్తున్నారు. విద్యుత్ బస్సులు ప్రైవేటుకి ఇచ్చి కొనుగోలు చేస్తే వాళ్ళ ఆర్టీసీలో ఎంప్లాయ్మెంట్ ఉండదు. సామాన్య గ్రామీణ ఏరియా నుంచి టెన్త్ క్లాసు ఏ చదువు లేకుండా వచ్చేటువంటి గవర్నమెంట్ ఎంప్లాయ్మెంటే ఇవాళ ప్రభుత్వానికి బ్రహ్మాండంగా వేలాది ఎంప్లాయ్మెంట్ ఇచ్చామని చెప్పుకున్నటువంటి ఎంప్లాయ్మెంట్ ఏపీఎస్ఆర్టీసీలో మాత్రమే ఉంది. ఇవాళ ఎంటెక్, బీటెక్లు, ఐఐటి అవి కాకుండా గ్రామీణ ఏరియా నుంచి వచ్చేటువంటి కింద స్థాయి ఉన్నటువంటి వచ్చే వాళ్ళకి ఉద్యోగాలు కేవలం ఆర్టీసీలో వస్తాయి. శ్రామిక్, మెకానిక్స్, డ్రైవర్, కండక్టర్స్. ఇవాళ అవి మళ్ళీ విద్యుత్ బస్సులు తీసుకుంటే మరి ఆర్టీసీ ఎక్కడ నిలబడుతుంది? దయచేసి ఆలోచించండి. భారతదేశంలో ప్రముఖమైనటువంటి ఆర్టీసీ ఇది, పేరెన్ని కలిపిన ఆర్టీసీ. ఇవాళ ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆర్టీసీ మంది. మేము కోరుకునేది ప్రభుత్వాన్ని, ఆర్టీసీ యాజమాన్యాన్ని, బస్సులు తీసుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్తో తీసుకుంటున్నామా లేకపోతే మనం తీసుకుంటున్నామా, బస్సులు తీసుకోండి, కానీ ఆర్టీసీ నిర్వహించే విధంగా బస్సులు తీసుకోవాలనేది ప్రధానంగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఏ అయితే దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నాయో నాకు తెలిసి ఇంతవరకు ఈ ఆరు నెలల కాలం అసలు చర్చించడానికి కూడా ఖాళీ లేనటువంటి యాజమాన్యం ఎక్కడ చూడలేము మేము. సమస్య వస్తే ఇమీడియట్గా పిలిచి మా డిపో స్థాయి యాజమాన్యం స్పందించదు, జిల్లా స్థాయి స్పందించరు, జోన్ స్పందించరు, రాష్ట్రం స్పందించరు.
వాళ్ళ అధికారిగా సమన్వయం చేసేయడానికి మీరు ఉండి సమన్వయం కాకుండా సమస్య పెంచే దాంట్లో ఏదైతే చేస్తున్నారో మేము ప్రధానంగా విజ్ఞప్తి చేసుకున్నాం మీ అందరికీ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేసుకున్నది, దయచేసి మమ్మల్ని పట్టించుకోండి. ప్రజల్లో భాగం మేము, రాష్ట్రానికి పగలని కష్టపడుతున్నాం. మాకు వచ్చేటువంటి సృష్టించేటువంటి అధికారులు ఇచ్చినటువంటి ఆల సర్కులే ఆ అధికారులు అన్ని అమలు చేయకపోతే ఎవరితో చెప్పుకోవాలో దయచేసి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మేము పోరాటం ఏదైతే ఇవాళ సాఫ్ట్గా వెళ్దాం అనుకుంటున్నాం. కావాలని మేనేజ్మెంట్ రెచ్చగొడితే మేము తీవ్రతరం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకంజ వెయ్యమని మాత్రం మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తిస్తున్నాం. రవాణా శాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. రేపు పదమూడో తారీఖున అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసులో మా వేలాది మంది వర్కర్స్ వెళ్ళి మా ఆక్రదన జిల్లా కార్యాలయాలు ముట్టడి కార్యక్రమం ద్వారాగా తెలియపరచదలుచుకున్నామని చెప్పేసి మీ ఈ సందర్భంగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగి అందులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఎప్పటికైనా యాజమాన్యం చొరవ తీసుకోవాలని, లేకపోతే ప్రభుత్వ పరంగా సూచనలు ఇప్పించి ఏ అయితే ఆర్టీసీ కార్మికుల ఆందోళన ఉందో పనిచేస్తున్నాం మేము. వాళ్ళు చూడండి, గతంలో చూస్తే ఇప్పుడు మా ఆర్టీసీ కార్మికుల మరణాల శాతం పెరిగింది. మాకు ప్రతి నెల ప్రతి రోజుకు ఒకటి రెండు చనిపోవడం జరుగుతుంది. ఆటో స్ట్రోక్ చనిపోతున్నారు అంటారు, కిడ్నీ అంటారు, రోడ్డు డ్యూటీలో ఉండే స్టీరింగ్ మీద ఉండే డ్రైవర్ చనిపోతున్నారు, స్టీరింగ్ మీద కండక్టర్ చనిపోతున్నారు, గ్యారేజ్లో మెకానిక్ స్టాఫ్ చనిపోతున్నారు, పెరాలసిస్, కిడ్నీ, లివర్ పేషెంట్తో బాధపడుతున్నాం, రోడ్డు మీద వెళ్తున్నాం, ఎప్పుడు తిన్నామో ఎప్పుడు తాగుతామో ఏ ఫుడ్ తిన్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి దయచేసి మాకు రక్షణ కల్పించండి, మా కుటుంబాన్ని కాపాడండి. ఉద్యోగాన్ని తీసేసే పరిస్థితి నుంచి మమ్మల్ని కూడా పౌరులుగా గుర్తించి ప్రభుత్వం మాకు సమస్య ఏదైతుందో ఆదుకోవాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మరి రిటైర్మెంట్ కార్మికులకు సంబంధించి ఏదైతే పెండింగ్ సమస్యలు వాటిని కూడా పరిష్కారం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే చెల్లో పదమూడు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి కార్మికులు విజ్ఞప్తి చేసేది మన హక్కులు కాపాడుకుంటాకి, మన సంస్థను నిలబెట్టుకుంటాకి, ప్రశాంతంగా మన కుటుంబాలు ఉండే విధంగా ఎండీ గారు ఇచ్చే సర్కులర్ అమలు అవటానికి చెలో పద డిపిటిఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరి కార్మికులకు మీ ద్వారా పిలిపిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు దిగ్విజయం చేస్తూ thanks తెలియపడుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.
ఒకవేళ అప్పటికి పరిష్కారం కాకపోతే ఏంటి ఏం చేస్తారు?
Next కార్యక్రమం అయితే మేము తప్పనిసరిగా నిన్న ఎంఆర్ఓల కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి ఆ తర్వాత కాకపోతే మరి తీవ్రమైన అంటే మేమైతే ఈ ప్రభుత్వం చేత ముఖ్యమంత్రి గారు మాతోనే స్పష్టంగా చెప్పడం జరిగింది, మా అధికారులు కూడా చెప్పామని చెప్పారు. సమ్మెకి వెళ్ళాలని ఉద్దేశం లేదు, కానీ వీళ్ళు బలవంతంగా నెట్టితే మాత్రం మేము వెళ్తా కూడా వెనకం చేసే సమస్య లేదని మాత్రం ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాం జరుగుతుంది.